క్రిస్మస్ అనగా క్రిస్మస్ అనే పదంలోని 9 అక్షరాలలో దాగి ఉన్న 9 ప్రాముఖ్య విషయాలు తెలుసుకుందాం. సి అనగా కాల్ అంటే పిలవడం. మొదటి తెస్సలోనిక 2వ అధ్యాయం 11వ వచనం. యేసుక్రీస్తు మానవులను పిలవడానికి వచ్చారు. హెచ్ అనగా హీల్ అంటే బాగు చేయడం. లూకా సువార్త 3వ అధ్యాయం 5వ వచనం. యేసుక్రీస్తు మానవులను బాగు చేయడానికి వచ్చారు. ఆర్ అనగా రీడీమ్ అంటే విమోచించడం. మత్తయి సువార్త 20 అధ్యాయం 28వ వచనము. యేసుక్రీస్తు మానవులను విమోచించడానికి వచ్చారు. ఐ అనగా ఇంపార్ట్ అంటే జీవము. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం. యేసుక్రీస్తు జీవము ఇవ్వడానికి వచ్చారు. ఎస్ అనగా సీక్ అంటే వెతకడం. లూకా సువార్త 19వ అధ్యాయం 13వ వచనం. యేసుక్రీస్తు నశించిన వారిని వెతికి రక్షించుటకు వచ్చారు. టీ అనగా టీచ్ అంటే బోధించడం. మార్కు సువార్త 1వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు బోధించుటకు వచ్చారు. ఎం అనగా మినిస్టర్ అంటే పరిచారకుడు. మత్తయి సువార్త 20 అధ్యాయం 28వ వచనం. యేసుక్రీస్తు పరిచారం చేయుటకు వచ్చారు. ఏ అనగా అబాలిష్ అంటే తీసివేయటం. యేసుక్రీస్తు పాపులను తీసివేయటకు వచ్చారు. ఎస్ అనగా సేవ్ అంటే రక్షించడం. లూకా సువార్త 1వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు పాపులను రక్షించుటకు వచ్చారు. ఆమేన్.